అలాగనే DL Moody అని ఒక దైవజనుడి జీవితంలో జరిగిన ఒక సంఘటన గుర్తొస్తుంది. అదేంటంటే, ఆయన అమెరికా రాష్ట్రమునకు, అమెరికా దేశానికి చెందినవాడు DL Moody. సువార్త ప్రకటించడానికి ఆయన ఇంగ్లాండ్ దేశానికి వచ్చాడు. ఒక చోట ఆయన వాక్యం చెప్తున్నాడు. ఆ రోజు అలసిపోవటం వలన సిద్ధపడలేదు, ప్రార్థన చేయలేదు. ప్రయాణం చేసి వచ్చిన వెంటనే వాక్యం చెప్పమనగా ఒక పది పదిహేను నిమిషం వాక్యం చెప్పాడంట. పదిహేను నిమిషం వాక్యం చెప్పిన తర్వాత ప్రభునందు విశ్వాసం ఉంచి ఈరోజు వారి వారి జీవితాలను ప్రభుకు సమర్పించుకున్న వారు ఎవరైనా ఉంటే ముందుకు రండి అని పిలిపించాడంట. ఆ రోజు కనీసము ఐదు వందల మంది రక్షించబడ్డారు. ఈయన ఆశ్చర్యపోయాడంట. ఈయన ఉదయము ప్రయాణం చేసి ఓడ ప్రయాణంలో వచ్చి అలసిపోయి ఉన్నాడు. ప్రార్థన చేయలేక, సిద్ధపడలేక అలసిపోయిన ఒక వ్యక్తి ఏదో ఒక యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను. ఈ ఒక మాటను మాత్రం చెప్పాడంట పదిహేను నిమిషాలు. ఈ పదిహేను నిమిషాలు ఆయన చెప్పిన మాటను విని ఐదు వందల మంది ఆ రోజు రక్షించబడ్డారంట. స్తోత్రం చెబుదామా? దీనికి కారణం ఏంటని తెలియదు ఆయనకి. కూటమంతా అయిపోయిన తర్వాత ఒక పండు ముసలామె, విధవరాలు, ఆయన దగ్గరికి వచ్చి, దేవుడు నా ప్రార్థన ఫలింపచేశాడు, మీ కొరకు నేను రెండు నెలలుగా ఉపవాసం ఉండి ప్రార్థించాను. దేవా, అమెరికా దేశము నుండి మోడీ అనే భక్తుని తీసుకురా మా దేశానికి. మా దేశము ఆత్మీయతలో చల్లారి ఉన్నది, ప్రార్థన పరులు చల్లారిపోయి ఉన్నారు, విశ్వాసులు దేవుని మీద భయము భక్తి తగ్గిపోయి ఉన్నారు. ఇటువంటి దేశములో ఉజ్జీవం రావాలంటే అమెరికా దేశములో బలముగా వాడబడుతున్న DL Modyని మా దేశానికి తీసుకురమ్మని ప్రార్థించారంట. ఆమె ఎప్పటి నుంచో ప్రార్థిస్తుంటే ఒక కరపత్రం చేతికొచ్చిందంట. DL Moody మన ప్రాంతానికి వస్తున్నారు, గొప్ప వర్తమానికులైన సువార్థికుడు, అమెరికా దేశములో వాడబడిన గొప్ప దైవజనుడు ఆయన వస్తున్నాడన్న ఆ పాంప్లెట్ చూడగానే ఆమెకు ఉత్సాహం పెరిగి, దేవుడు నా ప్రార్థన విన్నాడు, మన ప్రాంతానికి DL Moody వస్తున్నారని చాలా ఉత్సాహంగా ఆయన కొరకు ప్రత్యేకంగా ఆమె ఉపవాసం ఉండి ప్రార్థించిందంట. దేవా, నువ్వు వాడుకో, ఒక ఉజ్జీవం తీసుకురా మా ప్రాంతములో అని. ఆమె చేసిన ప్రార్థన ఫలితము దేవుడు మోడీని వాడుకున్నాడు. స్తోత్రం చెప్దామా? అప్పుడు మోడీ అర్థం చేసుకున్నాడు, DL Moody, ఈరోజు ఈ ఐదు వందల మంది ఆత్మల రక్షణ పొందటానికి కారణం నేను కాదు, ఈ ప్రార్థన పరురాలు, ఈ విధవరాలు చేసిన ఉపవాస ప్రార్థన. నేను చెప్తున్నా, మనం చేసే ప్రార్థన గ్రామాన్ని కదిలిస్తుంది, దేశాన్ని కదిలిస్తుంది. కానీ ప్రార్థన చేయవలసిన మనమే నిరుత్సాహపడితే, ప్రార్థన చేయవలసిన మనమే చల్లారిపోతే, ప్రార్థన చేయవలసిన మనమే మందిరానికి రాకపోతే, ఈ దేశము కొరకు, ఈ రాష్ట్రము కొరకు, మన జిల్లా కొరకు, మన మండలము కొరకు, మన గ్రామం కొరకు ఎవరు చేస్తారు? దేవుడు ఎవరిని వెతుకుతున్నారో తెలిసిన? మనుషుల కొరకు ప్రార్థనలు చేసే స్త్రీలను, యవనస్తులను, ముసలవారిని, యవన బిడ్డలను వెతుకుతున్నాడు. దేవుడు రక్షణ పొందాలని ఆయన కోరుతున్నాడు, ఆయన ఆశిస్తున్నాడు. అది ఎలా సాధ్యమవుతుంది? ఆయన కోరిక భూమిలో ఎలా నెరవేరుతుంది? నువ్వు నేను సమర్పణ కలిగి ప్రార్థిస్తేనే కదా. నేను చెప్తున్నాను, ఇతరుల రక్షణ కొరకు ఎవరు పోరాడుతారో, ఇతరుల రక్షణ పొందాలని ఎవరు కన్నీరు కారుస్తారో వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెప్పండి.